రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ను తీసుకురాగా, ఆయన కుమారుడు రాష్ట్ర విద్యాశాఖ IT మంత్రి నారా లోకేష్ విశాఖపట్నంకు గూగుల్ ఏఐ హబ్ను తీసుకువచ్చారని రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఏఐ ప్రాజెక్టుతో రాష్ట్రం దశ దిశ మారనుందని అన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
నారా లోకేష్ నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం. నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి ఒక మీటింగ్ జరిగింది. అది ప్రముఖ గూగుల్ సంస్థతో లక్షా ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో ఏఐ సెంటర్ అనేటటువంటిది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ అనేటటువంటిది మన సుందర నగరమైనటువంటి వైజాగ్లో ప్రారంభించడం. ఒక్కసారి సాంకేతిక రంగంలోకి కనుక వెళితే ప్రముఖ గూగుల్ సంస్థ అమెరికా తరువాత ప్రపంచంలో ఎన్ని దేశాల్లో పెట్టుబడులు పెట్టినా అత్యధిక పెట్టుబడి పెట్టినటువంటి దేశం భారతదేశంలో విశాఖపట్నం నగరము ఆ కీర్తి చెందుతుంది. రేపు వచ్చేదంతా కూడా artificial intelligence. Artificial intelligence data center ఎక్కడ ఉందంటే కనుక ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా మన వైజాగ్ నగరం గురించి చెప్తారు. ఆ విధంగా వైజాగ్ నగరాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. ఎప్పుడైతే అంత పెద్ద సంస్థ ఇంత భారీగా ఒక నగరంలో పెట్టుబడి పెట్టిందో ఇంకా మిగతా సంస్థలందరి యొక్క ధ్యాస దీని మీద పడుతుంది. అంటే వచ్చే రోజుల్లో దీని ప్రభావము మరింత అధికంగా ఉండబోతుంది.
మనకి ఉపాధి అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం డెవలప్ అవుతుంది, ఒక అంతర్జాతీయ స్థాయిలోకి మనం వెళ్ళబోతున్నాం. ఇటువంటి ఘనత గతంలో ఎప్పుడైనా చరిత్రలో జరిగిందా? ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ని హైదరాబాదుకు చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి తీసుకొచ్చిన తర్వాత కేవలం ఇరవై ఐదు సంవత్సరాల లోపల మనం ఎంతో చూసాం. అప్పుడు హైటెక్ సిటీ ఒక బిల్డింగ్ కడితే కనుక దేశ జీవితాలు మారిపోతాయా అని చెప్పి హేళన చేసి ఎన్నికల్లో లబ్ధి పొందాలన్నటువంటి పరిస్థితుల్లోకి వచ్చారు. కానీ ఇప్పుడు ఆ హైటెక్ సిటీ కాస్త సైబర్ సిటీగా మారింది. అక్కడికి వెళ్ళి చూస్తే గనక ఇదొక ప్రఖ్యాతమైనటువంటి విదేశ నగరమా అనేటువంటి విధంగా ఇది డెవలప్ అయింది. ఆ డెవలప్మెంట్ అనేటువంటిది హైదరాబాద్ మీద మనమందరం కూడా కళ్ళతో చూస్తూ ఉన్నాం. అంతకంటే ఘనంగా నారా లోకేష్ గారు పట్టుబట్టి తన చాతుర్యంతో గూగుల్ సంస్థను ఒప్పించి మా దగ్గర అవకాశాలన్నీ మేము ఎక్కువ కల్పిస్తాం అన్నటువంటిది వాళ్ళని ఒప్పించి ఇక్కడికి గూగుల్ సంస్థను తీసుకురావడం అంటే కనుక ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నభూతో నా భవిష్యత్. ఒక పక్క మన కూటమి ప్రభుత్వం పేదలందరినీ కూడా మధ్యతరగతిగా మార్చాలన్నటువంటి ఉద్దేశంతో ఎంతో ధారాళంగా సంక్షేమాన్ని రెండింతలు చేసింది. ఓ పక్క సంక్షేమాన్ని రెండింతలు చేస్తూనే ధరలు తగ్గించి పేదలకు మిగిలే విధంగా ఇవాళ సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ రోజే తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు చెప్పింది, మేము సంపద సృష్టించగలం, ఆంధ్రప్రదేశ్కి సంపద సృష్టించేటటువంటి శక్తి తెలుగుదేశం పార్టీకి మాత్రమే దక్కుతుంది. గతంలో ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇప్పుడు లోకేష్ బాబు గారు మారారు. మేము చెప్పినట్లే సంపద సృష్టిస్తున్నాం, ఆ వచ్చినటువంటి సంపద అన్నింటినీ కూడా పేదలకు పంచుతున్నాం. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? పేదలకు సంక్షేమం అందుతూ ఉంది, వాళ్ళ నుంచి దోపిడీ చేయడం లేదు, వాళ్ళ నుంచి లూటీ చేయట్లేదు, ధరలన్నీ కూడా ఎప్పుడూ లేనంత విధంగా తగ్గినాయి. మూడవది, సంపద సృష్టించి ఆ సంక్షేమాన్ని పెంచుతూ ఉన్నాం.
ఇంతకు మించి ఎవరైనా కానీ ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కానీ ఏ నాయకుడైనా ఏ పార్టీ నాయకుడైనా చేశారా లేదా అనేటువంటిది మనమందరం ఆలోచించుకోవాలి. పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఈర్ష్యపడుతున్నారు, మాకు చంద్రబాబు నాయుడు, లోకేష్ లాంటి నాయకులు లేరే, మా దగ్గర పవన్ కళ్యాణ్తో కూడినటువంటి కూటమి ప్రభుత్వం లేదే. ఇటువంటి ఘనత ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ విషయంలో ప్రూవ్ చేసి చూపిస్తూ ఉంది. ఇవన్నీ చూస్తుంటే ఒక పక్క ఫేక్ పార్టీ వచ్చింది. ఫేక్ పార్టీ ఫేక్ ప్రచారాలతో అది లేదు ఇది లేదు అని చెప్పి సోషల్ మీడియాలో నమ్ముకొని జిమ్మిక్కులు చేయడం తప్ప ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసింది లేదు. కాబట్టి ప్రజలందరూ స్పష్టంగా డిసైడ్ చేసుకున్నారు, ఇంత విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది, ఈ విధంగా మాకు సంక్షేమం జరుగుతూ ఉంది, కాబట్టి ఈ ఫేక్ పార్టీని మేము నమ్మము, భవిష్యత్తులో దానికి ఓట్లు వేయము, అది ఆ పార్టీ అవసరం లేదనేటటువంటి స్థాయికి వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ విధంగా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల కోసం కష్టపడడం చూస్తూ ఉంటే కనుక మేమంతా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు, ఆ పార్టీలో ఒక నాయకులుగా ఉన్నందుకు మేము ఎప్పుడూ కూడా గర్వపడుతూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రజలందరిలో తెలుగుదేశం పార్టీ పట్ల సానుకూలత పెరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే కనుక ప్రతి ఊర్లో ప్రతి ప్రజల నుంచి గౌరవం ఇచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నారా లోకేష్ గారికి, వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందరికీ కూడా రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవాళ ఈ గొప్ప గౌరవాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చిన దానికి గుర్తుగా మేమందరం కూడా నారా లోకేష్ గారికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలుపుకున్న దానికోసము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.